పనికిరాని ఆరాటం, టైంపాస్ వ్యవహారం, వచ్చేది కాదు పోయేది కాదు. లవ్లో పడగానే చేతులు పట్టుకొని రోడ్లపై వీరంగం. కానీ ఇంకా అర్థమవ్వట్లేదు. రేపు ఈ తొందరపాటే మీ కన్నీళ్ళకు కారణమవుతుంది. ప్రేమించే ముందు ఆలోచించండి. అందరూ ఆ కన్నీళ్లు భరించలేరు. ఇది నిజం. లవ్ ఫెయిల్యూర్ అయితే ఆ బాధను తట్టుకోవడం చాలా కష్టం. లవ్ ఫెయిల్ అయ్యి ఎంతమంది ఏడుస్తున్నారో ఒకసారి తెలుసుకోండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రేమలో ఒక్కసారి ఓడిపోతే ఆ బాధ అంతా ఇంతా కాదు. రోజు నరకాన్ని చూడాలి. అర్థం చేసుకోండి.